నమస్తే, welcome to Reflection News. Bharat America మధ్య రక్షణ సంబంధాలు కొత్త శిఖరాలకు చేరుతున్నాయి. ఇరు దేశాల మధ్య బలపడుతున్న వ్యూహాత్మక భాగస్వామ్యానికి నిదర్శనంగా భారత్కు సుమారు తొంభై మూడు మిలియన్ డాలర్ల విలువైన సైనిక పరికరాల విక్రయానికి ట్రంప్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ ఒప్పందంలో భాగంగా అత్యాధునిక జావెలిన్ యాంటీ ట్యాంక్ క్షిపణులు, ఎక్స్కాలిబర్ ప్రొజెక్టైల్స్ను అమెరికా సరఫరా చేయనుంది. అమెరికా విదేశాంగ శాఖ ఈ అమ్మకానికి ఆమోదం తెలిపిందని, ఇందులో నలభై ఐదు పాయింట్ ఏడు మిలియన్ డాలర్ల విలువైన జావెలిన్ వ్యవస్థలు, నలభై ఏడు పాయింట్ ఒక మిలియన్ డాలర్ల విలువైన ఎక్స్ క్యాలిబర్ ప్రొజెక్టైల్స్ ఉన్నాయని Defence Security Cooperation Agency D S C A ఒక ప్రకటనలో వెల్లడించింది. భారత్ మొత్తం వంద ఎఫ్జిఎం, నూట నలభై ఎనిమిది జావెలిన్ క్షిపణులు, ఇరవై ఐదు కమాండ్ లాంచ్ యూనిట్లు, రెండు వందల పదహారు ఎక్స్ క్యాలిబర్ ప్రొజెక్టైల్స్ కోసం అభ్యర్థించినట్లు చెప్పింది. ఈ ప్రతిపాదిత విక్రయం అమెరికా విదేశాంగ విధానం, జాతీయ భద్రతా లక్ష్యాలకు మద్దతు ఇస్తుంది. మా కీలక రక్షణ భాగస్వామి అయిన భారత్ భద్రతను మెరుగుపరచడం ద్వారా ఇండో పెసిఫిక్, దక్షిణాసియా ప్రాంతంలో రాజకీయ స్థిరత్వం, శాంతి, ఆర్థిక పురోగతికి దోహదపడుతుందని డిఎస్సిఏ పేర్కొంది. ఈ ఒప్పందంతో భారత్ తన దేశీయ రక్షణ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేసుకోగలదని వివరించింది. కొన్ని వారాల క్రితమే వాషింగ్టన్, న్యూఢిల్లీ మధ్య పదేళ్ల రక్షణ సహకార ఒప్పందం కుదిరిన నేపథ్యంలో ఈ విక్రయానికి ఆమోదం లభించడం గమనార్హం. అక్టోబర్ ముప్పై ఒకటిన కౌలాలంపూర్ భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా యుద్ధ కార్యదర్శి పీట్ హెగ్సెత్తో ఈ చారిత్రాత్మక ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ఇరు దేశాల మధ్య రక్షణ భాగస్వామ్యంలో నూతన శకానికి నాంది పలుకుతుందని అప్పట్లో రాజ్నాథ్ సింగ్ పేర్కొనగా, భారత్ అమెరికా రక్షణ సంబంధాలు మునుపెన్నడూ లేనంత బలంగా ఉన్నాయని హెగ్సెత్ అభిప్రాయపడ్డారు. Jai Hind.